ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుందుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి నవంబర్ నెల పదకొండవ తేదీన గోచార ఫలితాలు ఏ విధంగా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులు అంటే ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిషం నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి కుంభరాశికి చెందిన జాతకులకి నవంబర్ పదకొండవ తేదీన గోచార ఫలితాలు కనుక మనం ఒకసారి చూసుకుంటే షష్టమ స్థానంలో సంచారం చేస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వల్ల ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజంతా కూడా చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఎక్కువగా సూచిస్తున్నాయనే విషయాన్ని గమనించాలి. ముఖ్యంగా మీరు ఉద్యోగం చేస్తున్నా, వ్యాపారం చేస్తున్నా, ఇతర శ్రామిక రంగాల్లో ఉన్న ఆదాయం మాత్రం గ్యారంటీగా పెరిగి తీరుతుంది. ఏ విధంగానైనా ఆదాయం మీకు వస్తుంది. మీ అవసరాలు, ఖర్చుల నిమిత్తం ఆదాయం మీకు సొంతం అవుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే మీ రోజున మీరు మీకు నచ్చిన వస్తువుల్ని సేకరించుకోవడానికి, నచ్చిన వస్తువులు మీకు రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే మీకు నచ్చినట్టుగా విందు వినోద కార్యక్రమాల్లో కూడా మీరు పాల్గొనడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే మీ కుటుంబ వాతావరణం కూడా మీకు బాగా సహకరిస్తుంది. కుటుంబ సభ్యుల యొక్క సహాయ సహకారాలు కూడా మీకు బాగా లభిస్తాయి. కుటుంబ సభ్యుల యొక్క సహాయ సహకారాలు లభించడం వల్ల, వాళ్ళతో మంచి రిలేషన్స్ ఏర్పడటం వల్ల మీ కుటుంబ జీవితం అనేది చాలా హ్యాపీగా, సంతోషంగా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే మీ యొక్క ఆరోగ్య సమస్యలు ఏవైతే ఉన్నాయో ఆ ఆరోగ్య సమస్యలన్నింటినీ కూడా మీరు తిరిగి వాటిని వాటి నుంచి ఆరోగ్య సమస్యల నుంచి స్వస్థత పొందటానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. స్వస్థత పొందడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే ఆరోగ్యం సిద్ధించడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. దానివల్ల మీరు చాలా హ్యాపీగా, సంతోషంగా ఉంటారు. ఆరోగ్యపరంగా సంతృప్తికరంగా ఉండటానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. చాలా ఉత్సాహంగా కూడా, ఉత్తేజంగా కూడా ఉండటానికి అవకాశాలు ఉంటాయి. అలాగే మీ శత్రువులు ఎవరైతే ఉన్నారో ఆ శత్రువులు మిమ్మల్ని నిందల పాలు చేయాలని, మిమ్మల్ని టార్గెట్ చేయాలని, మిమ్మల్ని ఏదో విధంగా అపనిందల పాలు చేయాలని ఎవరైతే చూస్తున్నారో వాళ్ళందరినీ కూడా మీ సమయస్ఫూర్తితో, మీ తెలివితేటలతో వాళ్ళందరి మీద కూడా మీరు పై చేయిని సాధించడానికి అవకాశాలు ఉంటాయి. వాళ్ళ మీద మీరు పై చేయిని సాధిస్తారు. వాళ్ళని మీ పాదాక్రాంతం చేసుకుంటారు. వాళ్ళకన్నా మీరు ముందంజలో ఉంటారన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా మీ యొక్క కృషి కానీ మీ యొక్క శ్రమ కానీ ఖచ్చితంగా ఇవాళ అది కార్యరూపం దాల్చడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే మీరు పెట్టిన శ్రమకి తగిన గుర్తింపు లభించడానికి, తగిన మంచి ఫలితాలు రావడానికి, సత్ఫలిత రావ సత్ఫలితాలు రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా మీకు గతంలో మీరు ఆర్థిక పరంగా ఏవైతే ఇబ్బందులు పడ్డారో ఆర్థిక పరమైన ఇబ్బందుల నుంచి మీరు బయటపడడానికి కూడా ఎక్కువగా అవకాశం ఉంటుంది. దానివల్ల మీరు చాలా హ్యాపీగా సంతోషంగా ఉండటానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే మీరు శారీరకంగా మానసికంగా కూడా ఈ రోజున చాలా దృఢంగా ఉండటానికి కూడా ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. చాలా ఆత్మవిశ్వాసంతో కూడా ఉండటానికి అవకాశాలు ఉంటాయి. చాలా అంటే ఒక రకమైన దృఢ నిశ్చయంతో ఉండటానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాలి. మీరు చేస్తున్న ప్రతి కార్యక్రమం కూడా మంచి సత్ఫలితాలను ఇవ్వటం, మంచి ఆశాజనకమైన ఫలితాలను ఇవ్వటం, మంచి విజయాల్ని మీకు అందించడం వల్ల మీరు చాలా ఆత్మవిశ్వాసంతో అడుగులు ముందుకు వేయడానికి, మీ కార్యక్రమాలన్నీ కూడా సంపూర్ణంగా పూర్తి చేసుకోవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా మీరు ఏదైనా రుణాలు కానీ మీరు రుణాల కోసం మీరు ప్రయత్నాలు చేస్తుంటే ఆ రుణాలన్నీ కూడా మీకు మంజూరు అవ్వడానికి అవకాశాలు ఉంటాయి. గతంలో మీరు ఏమైనా అప్పులు చేస్తుంటే అప్పులు కూడా మీరు తీర్చేయడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. అలాగే వ్యాపారస్తులకు కూడా ఖచ్చితంగా వ్యాపారంలో వాళ్ళు వాళ్ళ తోటి వ్యాపారస్తుల మీద వాళ్ళు పైచేయం సాధిస్తారు. తోటి వ్యా తమ శత్రువులు ఎవరైనా వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద పైచేయం సాధిస్తారు. వాళ్ళకంతా వాళ్ళకన్నా మంచిగా ఆ అవతల వాళ్ళు వాళ్ళ శత్రువులు పెట్టే సమస్యలకు వీళ్ళ సమయస్ఫూర్తిగా వాళ్ళు వాటి నుంచి తప్పించుకుని వీళ్ళు ముందడుగు వేయడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. అలాగే ఈ రాశికి చెందిన విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఆ విద్యార్థులకు కూడా ఈ రోజున చదువు మీద శ్రద్ధ కలుగుతుంది, చదువు మీద ఏకాగ్రత కుదురుతుంది, చదువు మీద దృష్టి పెడతారు. దానివల్ల విద్యలో వాళ్ళు ఆశించిన ఫలితాలని పొందడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రాశికి చెందిన స్త్రీలకు కూడా ఈ రోజున ఆరోగ్యపరంగా, ఆర్థిక పరంగా, ఆదాయపరంగా, ఉద్యోగపరంగా, వ్యాపారపరంగా, కుటుంబ పరంగా, సామాజిక పరంగా కూడా మీకు చాలా అనుకూలంగా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. మొత్తం మీద చూస్తే కుంభరాశి వాళ్ళకి ఈ రోజంతా కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. ఆదాయం పెరుగుతుంది, గౌరవ మర్యాదలు పెరుగుతాయి, కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి, తగిన శ్రమకు తగిన గుర్తింపు లభిస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మరి రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ రోజున మీరు సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్రాన్ని మీరు పఠించండి. అలాగే హనుమాన్ చాలీసా పఠించడం వల్ల అద్భుతమైన ఫలితాలు ఉండటానికి అవకాశం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం.